నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే బిఎన్ఎస్ సంబంధించినటువంటి ఒక సెక్షన్. ఎందుకంటే సమాజంలో ఒకప్పుడు చట్టాల మీద అవగాహన లేకపోవడం, ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఈ సోషల్ మీడియా ద్వారా కానీ ఈ మొబైల్స్ రావడం వల్ల ప్రతి ఒక్కరికి చట్టాల మీద ఒక అవగాహన రావడం జరిగింది. అంటే ఎక్కడ ఎలా మాట్లాడాలా, ఎవరితో ఎలా మాట్లాడాలా, ఏ సెక్షన్ కింద ఏ నేరం వస్తుంది అన్నది ప్రతిదీ తెలుసుకునేటటువంటి పరిస్థితికి వస్తుంది. వాటిలో పాటు ఈ మధ్య కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక కుదుపు కుదుపుతున్నటువంటి అంశం BNS 111 సెక్షన్. ఈ సోషల్ మీడియాలో ఈ మార్ఫింగ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ different type of crime aspects కింద సంబంధించినటువంటి వాటి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అయితే ఒక మిత్రుడు నన్ను, అన్న BNS 111 సెక్షన్ అంటే ఆల్రెడీ మనం తెలుసు, ఈ BNS 201 సెక్షన్ గురించి ఏమన్నా మాకు చెప్పగలరా, అసలు ఏంటి ఈ సెక్షన్కి సంబంధించినటువంటి ఏంటి అని అడగడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఒక కొన్ని అంశాలు నేను మీ ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ <clears throat> మన ఛానల్ని కొత్తగా చూసినటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామందికి క్రైమ్తో సంబంధం లేకపోయినా కూడా ఆ క్రైమ్లో వాళ్ళని విక్టిమ్గా క్రియేట్ చేసిన పరిస్థితి ఉంటుంది. సో అది జనరల్గా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. సో అలాంటి వారికి లేదా క్రైమ్ ఆస్పెక్ట్స్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్, ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అంటే different type of aspects participation అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఈ BNS 111 సెక్షన్ కాకుండా BNS 201 సెక్షన్ ఏం చెబుతుంది, దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ ఏంటనేది ఒకసారి మీ ముందుకు చెప్తాను. ఒకసారి క్లియర్గా కట్ కాకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ ఉంటే కనుక నోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి భవిష్యత్తులో మీకు కూడా ఉపయోగపడేటటువంటి మెసేజ్ ఇది. అయితే మొదటగా వచ్చేసి ఈ BNS 201 సెక్షన్ అనేది భారతీయ న్యాయ సంహితలో ఒక ముఖ్యమైనటువంటి చట్టంగా మనం గుర్తించవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి వాటిలో BNS 111 సెక్షన్ బాగా ఫేమస్ అయినటువంటి మాట అందరికీ తెలిసిన విషయమే. సో దాంతోపాటుగా BNS 201 సెక్షన్ గురించి కూడా ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే కనుక ఇది ప్రజా సేవకుల పట్ల నిషేధమైనటువంటి లేదా శిక్షలను వివరించడానికి రూపొందించబడినటువంటి ఈ చట్టం BNS 201 సెక్షన్ అనేది. ఈ సెక్షన్ ప్రకారం ప్రజా సేవకులు తమ అధికారిక విధులలో తప్పుడు సమాచారం లేకపోతే తప్పుడు పత్రాలను తయారు చేయడం, అంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ లేకపోతే క్రైమ్, నిందా చెప్పాను, క్రైమ్తో వాళ్ళకి సంబంధం ఉండదు, అయినా కూడా క్రైమ్ చేశారని చెప్పి ఎవిడెన్స్ క్రియేట్ చేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు, కొంతమంది నాయకులు. సో అలాంటి వారి కోసం ఈ సెక్షన్ బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ ప్రజాసేవకులు నిషేధాలను మరియు శిక్షలను వివరించడానికి రూపొందించినటువంటి సెక్షన్ ఇది. ఈ సెక్షన్ ప్రకారం ప్రజాసేవకులు తమ అధికార విధులలో తప్పుడు సమాచారం లేకపోతే పత్రాలను తయారు చేయడం, లేకపోతే దానికి సంబంధించినటువంటి అంశాలను అనువదించడం, తద్వారా ఇతరులకు ఇబ్బంది లేదా హానిని కలిగించడానికి ఉద్దేశించి లేదా అవగాహనతో చర్యలు తీసుకుంటే వారు ఈ శిక్షను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాంటెడ్లీ ఎవరైనా చేస్తే కనుక దానికి ఈ సెక్షన్స్ అనేది అప్లికబుల్ అవుతాయి. అంటే ఏదైనా కూడా రికార్డెడ్ ఎవిడెన్స్, నేను చాలాసార్లు చెప్పాను, hearsay evidence, paper evidence, video, audio, different type of aspects అనేది ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ అనేది ఖచ్చితంగా అవసరం. ఆ ఎవిడెన్సెస్ లేకుండా ఎవరు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. సో అనుమానిత చర్యలు ఇవి ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ BNS 201 సెక్షన్కి సంబంధించినటువంటి మేజర్ పాయింట్స్ ఏంటంటే, ఈ ప్రజాసేవకుల బాధ్యతలు ఏంటో ఒకసారి చూద్దాం. ఈ సెక్షన్ ప్రకారం ప్రజాసేవకులు పత్రాలు లేదా ఎలక్ట్రానిక్ రికార్డులను సరిగా తయారు చేయడం లేదా అనువదించడం కోసం బాధ్యత వహిస్తారు. వారు తప్పుగా సమాచారం అందిస్తే అది వారి విధులపై నమ్మకం మరియు పారదర్శకతను దెబ్బతీయవచ్చు. అంటే వారు ఫేక్ డాక్యుమెంట్స్ ఏదైనా, నేను ఇందాకే చెప్పాను, రికార్డెడ్ ఎవిడెన్స్ కానీ, వాయిస్ రికార్డ్ కానీ, వీడియో రికార్డ్స్ కానీ, మెసేజెస్ కానీ ఇవి క్రియేట్ చేయడం అనమాట. ఇంకోటి వచ్చేసి అనుమానితమైనటువంటి చర్యలు ఏమన్నా ఉన్నాయా? ప్రజాసేవకులు తప్పుగా పత్రాలను తయారు చేసినప్పుడు వారు ఈ తప్పుల వల్ల ఇతరులకు హాని కలిగించే ఉద్దేశంతో లేదా అవగాహనతో ఉంటే వారు ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రభుత్వ అధికారి భూమి పత్రంలో తప్పు సమాచారాన్ని నమోదు చేస్తే అది సెక్షన్ 201ను ఉల్లంఘించినట్టే. అంటే యాక్చువల్గా ఒరిజినల్ రికార్డ్స్ ఉంటాయి, అయినా కూడా ఫేక్ రికార్డ్స్ని ఎన్రోల్ చేయడం అనేది ఆ ప్రభుత్వ అధికారి చేసేటటువంటి మిస్టేక్. సో వాళ్ళకి ఈ BNS 201 సెక్షన్ అప్లికబుల్ అవుతుంది. ఇంకోటి, అలా తప్పుడు ఎవరైనా చేస్తే కనుక వారికి పడేటటువంటి శిక్షలు ఎలా ఉంటాయి అంటే కనుక ఈ సెక్షన్ కింద శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రజాసేవకులు ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే వారికి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు జరినామా లేదా జరినామా కూడా విధిస్తారు. లేదు అనుకుంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో శిక్ష ప్లస్ జరినామా రెండు విధించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇంకోటి, వారి యొక్క రెస్పాన్సిబిలిటీస్ అంటే సామాజిక ప్రభావం ఎలా ఉండబోతుంది వీటి వల్ల అని అంటే కనుక సరైనటువంటి డాక్యుమెంటేషన్ ప్రజా పరిపాలనలో నమ్మకం మరియు పారదర్శకతను కాపాడడానికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇష్యూ. తప్పుడు డాక్యుమెంట్లు దుర్వినియోగం మరియు అన్యాయం నిర్ణయాలకు అంటే అతను తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటే ఖచ్చితంగా ఈ సెక్షన్ అనేది అలాంటి వారికి అప్లికబుల్ అవుతుందన్నమాట. ఇంకోటి, అసలు ఈ BNS 201 సెక్షన్ యొక్క మెయిన్ రోల్ ఏంటి అంటే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అనే పరిశీలిస్తే కనుక ఈ సెక్షన్ 201 ప్రజాసేవకుల బాధ్యతలను మరియు అధికారాన్ని కాపాడడానికి రూపొందించబడింది. అంటే ఎవరైతే ఈ లీడర్స్ ఉంటారో, ఎంప్లాయీస్ అంటే I mean political leaders కానీ whatever it may be, వాళ్ళు వారి వారి యొక్క బాధ్యతలను, వారి వారి యొక్క అధికారాలను కాపాడుకోవడానికి, అంటే తప్పుడు మార్గంలో పోకుండా, అంటే కరప్ట్ కాకుండా ఉండడానికి, అంటే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఇష్టానుసారం ప్రవర్తించకుండా ఉండడానికి అనమాట. సో ఈ సెక్షన్ 201 ప్రజాసేవకుల బాధ్యతలను మరియు అధికారాన్ని కాపాడడానికి రూపొందించబడినటువంటి చట్టం ఇది BNS 201. ఇది అధికార దుర్వినియోగాన్ని లేదా నివారించడంలో సహాయపడుతుంది మరియు తప్పుడు అధికార రికార్డుల వల్ల వ్యక్తులకు కలిగే హానిని, నష్టాన్ని అరికడుతుంది. ఇంకోటి, ఈ చట్టం ఏదైతే BNS 201 సెక్షన్ ఏదైతే ఉందో ప్రజాసేవలలో నైతికతను పెంపొందించడానికి మరియు సమాజంలో న్యాయం, ధర్మం నివారించడానికి అంటే నిర్ధారించడానికి కీలకమైనటువంటి ఒక చట్టంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా సరే తప్పుడు పత్రాలను లేదా తప్పుడు రికార్డులను కొంతమంది కేసుని బట్టి క్రియేట్ చేస్తూ ఉంటారు. నేను ఫస్ట్లో చెప్పాను, తప్పు లేకపోయినా, క్రైమ్కి అతనికి సంబంధం లేకపోయినా కూడా కొంతమంది అమాయకులు ఈ క్రైమ్లో ఇరుక్కునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళని బలి చేస్తూ ఉంటారు. సో అలాంటి వారి కోసం ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించడం లేకపోతే చట్టానికి తప్పుడు పత్రాలను, తప్పుడు ఎవిడెన్స్ని ప్రొవైడ్ చేస్తారో అలాంటి వారు నిజంగా ఇవి ఫేక్ ఎవిడెన్స్ ప్రొవైడ్ చేశారు, వీళ్ళు దీనికి పాల్పడ్డారు అని నిరూపించగలిగితే కనుక ఈ BNS 201 సెక్షన్ అనేది వాళ్ళ మీద అప్లికబుల్ అవుతుంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు దాకా మనం BNS 111 section social media మీద ఉక్కుపాదంగా మనం భావించున్నామో అది ఒక విధమైనటువంటి సెక్షన్ అయినా కూడా దానికి సంబంధించి కూడా నేను గతంలో కూడా చెప్పుకున్నాను ఈ 111 సెక్షన్ యొక్క అంతర్యం ఏంటి అనేది. సో దాంతోపాటుగా ఇది కూడా ప్రజాపాలకులకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇది 201 BNS 201 సెక్షన్లో ఉన్నటువంటి ఒక మెయిన్ కంటెంట్ ఇది. కాబట్టి ఎవరైనా మీరు అన్యాయంగా మీ తప్పు లేకపోయినా, మీకు ఆ సంఘటనకు ఆ ఘటనకు సంబంధం లేకపోయినా కూడా మిమ్మల్ని అన్యాయంగా ఇరికిస్తే కనుక దానికి సంబంధించినటువంటి ఆ డ్రాఫ్ట్ ప్రైమాఫేసి ఎవిడెన్స్ ఏదైతే ఉందో అవి ఫేక్ క్రియేట్ చేస్తే కనుక మీరు న్యాయపరమైనటువంటి పోరాటం చేయొచ్చు. దాంతోపాటు ఈ BNS 201 సెక్షన్ ద్వారా మీకు కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. మంచి మంచి టాలెంట్ ఉన్నటువంటి అడ్వకేట్ని మీరు అప్రోచ్ అయ్యి ఆ అడ్వకేట్ ద్వారా మీకు ఏ న్యాయం కావాలి, మీకు జరిగినటువంటి అంశం ఏంటన్నది కూలంకషంగా పూర్తిగా డిస్కస్ చేసుకొని తద్వారా మీరు కోర్టును అప్రోచ్ అయితే కనుక మీకు న్యాయం జరగడానికి 100కి 100% అవకాశం ఉంటుంది. కాబట్టి చట్టాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి, చట్టానికి అనుకూలంగానే వెళ్ళాలి, చట్టాన్ని గౌరవించాలి, పోలీసు వ్యవస్థను కూడా గౌరవించాలి. ఎవరైనా సరే అన్యాయంగా కానీ, అక్రమంగా కానీ, అవినీతి పరంగా కానీ తప్పుడు మార్గంలో పోతే కనుక అలాంటి వారిని ఖచ్చితంగా ప్రశ్నించడంలో తప్పులేదు. కానీ ఏది ఏమైనా మనకు ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్ర్యపు హక్కు ఉంది కదా అని చెప్పేసి మనం ఎట్లా అంటే అట్లా ప్రవర్తించకుండా చట్టానికి మన హక్కులకు లోబడి మన యొక్క ప్రవర్తన అనేది ఉండాలి. తద్వారా మీరు కానీ న్యాయం కోసం పోరాడితే ఖచ్చితంగా మీకు న్యాయం అనేది జరుగుతుంది. All the best. Thank you.